హైదరాబాద్ బీజేపీ కార్యాలయంలో బీజేపీ ఎంపీ లక్ష్మణ్ మాట్లాడుతున్నారు. లైవ్ చూద్దాం.
ఎన్నికల్లో అయితేనేమి లేదా వరుస క్రమంలో జరుగుతున్నటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ ఎదుగుదల దక్షిణాది రాష్ట్రాల్లో ఈ పార్టీకి ఆంధ్రప్రదేశ్లో ఇవాళ ఎన్డీఏ కూటమి అధికారంలో కొనసాగుతున్నది. పుదుచ్చేరిలో ఎన్డీఏ కూటమి ఇవాళ అధికారంలో కొనసాగుతున్నది. కర్ణాటకలో ఒక ప్రధాన ప్రతిపక్ష పార్టీగా కొనసాగుతూ మరి గాలిలో దీపంలా కొనసాగుతున్నటువంటి ఆ సిద్దిరామయ్య ప్రభుత్వం ప్రజలు మార్పు కోరుకుంటా ఉన్నారు. కాబట్టి తమిళనాడులో ప్రజలు తిరగబడుతున్నారు, మార్పు తథ్యమని చెప్పి గ్రహించి మరి ఈ స్టాలిన్ పన్నినటువంటి పన్నాగంలో ఇవాళ బీఆర్ఎస్ తెలంగాణ కాంగ్రెస్ పౌల్గా మారి బీజేపీని రాజకీయంగా ఎదుర్కోలేక ఈ రకమైనటువంటి విష ప్రచారానికి పూనుకుంటున్నారు. మొన్న జరిగినటువంటి తెలంగాణలో కౌన్సిల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ కనీసం పోటీ కూడా చేయకుండా పది సంవత్సరాల పాలన పట్ల విసిగి బీఆర్ఎస్ వ్యతిరేక ఓట్ల ద్వారా కాంగ్రెస్ లబ్ధి పొంది అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు ఒక సంవత్సరం కాలంలోనే ఆ గ్యారంటీలు అమలు చేయలేక, హామీలు నెరవేర్చలేక, ప్రజలను ఎదుర్కోలేక, ఒకవైపు ఇంటి పోరు, మరోవైపు ప్రజల పోరు తట్టుకోలేక బీజేపీ మీద వారు ఇవాళ ఎదురుదాడి చేస్తూ ఉన్నారు. మూడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పోటీ కూడా లేకుండా కాంగ్రెస్ పార్టీ సిట్టింగ్ సీటును కోల్పోయి ఇవాళ అవసాన దశకు చేరుకుంటా ఉన్నది. దక్షిణాది రాష్ట్రాల్లో పార్టీ ఎక్కడుంటున్న వాళ్లకు ఇది కనువిప్పు కావాలి. పార్లమెంట్ ఎన్నికల్లో రేవంత్ రెడ్డి గారు నీకు ఐదు నెలలకే ప్రజలు ఏ రకంగా మరి మీ ప్రభుత్వం పట్ల విసిగిపోయిన ప్రజలు ఎనిమిది మందిని కాంగ్రెస్ గెలిపిస్తే బీజేపీ ఎనిమిది మంది ఎంపీలను గెలిపించింది. ముప్పై ఐదు శాతం ఓట్లు సాధించినటువంటి బీజేపీ తెలంగాణలో తెలంగాణలో ఒక తిరుగులేని శక్తిగా మారుతూ ఉన్నది. కర్ణాటకలో అధికారానికి వచ్చేదానికి ఇవాళ సర్వం సన్నద్ధమవుతూ ఉన్నది. తమిళనాడులో మొన్న ఒంటరిగానే పోటీ పదకొండు శాతం ఓట్లు వచ్చినాయి. కాబట్టి రేపు మళ్ళీ అక్కడ కూడా ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చే అవకాశాలు ఉన్నాయని గ్రహించి వీళ్ళందరూ కూడా కుట్రలు పన్ని డిఎంకే, కాంగ్రెస్, బీఆర్ఎస్ ఈ రకంగా ప్రాంతీయ విద్వేషాలు సృష్టించేటువంటి ప్రయత్నాలకు ఇవాళ కాంగ్రెస్ పూనుకుందంటే రేవంత్ రెడ్డి గారు నేను అఖిలపక్ష సమావేశానికి హాజరవుతానని, కేటీఆర్ గారు మేము హాజరవుతానని పోటీపడి ఏదైతే ఇవాళ మీరు అఖిలపక్ష సమావేశం గురించి మాట్లాడుతున్నారో, నేను సూటి కడుతున్నాను. ఇవాళ రేవంత్ రెడ్డి గారు నువ్వు ఇచ్చినటువంటి గ్యారంటీల మీద, ఈ ఫోర్ ట్వంటీ హామీల మీద ఎందుకు అఖిలపక్ష సమావేశం నిర్వహించలేకపోతున్నావు? మళ్ళీ బీఆర్ఎస్ నాయకులు కేటీఆర్ గారు రేవంత్ రెడ్డి గారిని అఖిలపక్ష సమావేశం ఈ తెలంగాణ ప్రజలకు ఇచ్చిన హామీలు మొత్తం నట్టేట్లో ముంచేసి ఈ రకంగా సంవత్సరం లోపలనే మోసం చేసిన, దగా చేసిన పార్టీని మరి నిలదీయాల్సింది పోయి ఇవాళ బీఆర్ఎస్ కూడా వంత పాడుతున్నదంటే తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోగలుగుతారు. పైపచ్చి రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు, నేను అఖిలపక్ష సమావేశం పెడతాను, దక్షిణాదికి సంబంధించినటువంటి మరి అన్ని పార్టీలను పిలుస్తాము, ఈ రాష్ట్రం నుంచి కూడా కేంద్ర మంత్రి kishan reddy గారిని ఆహ్వానిస్తాను చెప్తాను. నేను నేను సూటి అడుగుతున్నాను, మొదట మరి ఉట్టికెక్కనైనా ఏదో ఆకాశానికి మరి నిచ్చెన పెట్టలేసినట్టు ముందు నీ తెలంగాణ సంగతి తేల్చండి. నువ్వు ఇచ్చిన హామీలేంటి, గ్యారంటీలు ఏమిటి, ఎందుకు అమలు చేయలేకపోతున్నావు? ఎందుకంటే నువ్వు కూనీ రాగాలు ఏదైతే తీస్తున్నావో, మన ఇండియా కాంక్లేవ్లో నేను మూడు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల అప్పు ఉందనుకొని నేను హామీలు ఇచ్చాను, గ్యారంటీలు నేను మా రాహుల్ గాంధీ ప్రకటించారు. ఇప్పుడు మేము నిస్సహాయత వ్యక్తం చేస్తున్నాము. నాకు వచ్చే ఆదాయం ఎంత, వడ్డీలకు అసలుకే పోతున్నది, నీ అభివృద్ధికి ఎక్కడ ఖర్చు పెట్టాలి? ఎన్నికల ముందు ఏడు లక్షల కోట్లు అప్పు అని చెప్పినటువంటి విషయాన్ని ఇవాళ రేవంత్ రెడ్డి గారు మర్చి